హాయ్ అండి, నేను Raziya's Healthy Kitchen నుంచి. ఈరోజు మనము వాటర్ మెలన్తో జ్యూస్ చేసుకుందామండి. వాటర్ మెలన్తో జ్యూస్ అంటే నార్మల్గా పీసెస్ కట్ చేసి అందరూ వేసుకుంటారండి. అలా కాకుండా వాటర్ మెలన్ నుంచి మనం పాడేసే పీసెస్ని కూడా యూజ్ చేసుకొని ఈరోజు పపాయ ఇంకా గ్రేప్ వేసుకొని జ్యూస్ చేసుకుందామండి. ఇది హెల్త్కి చాలా మంచిదండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చక్కగా ఇందులో అసలు వాటర్ కూడా మనం ఏమీ యూజ్ చేయకుండా మనం ప్యూర్గా వాటర్ మెలన్తోనే ఈ జ్యూస్ని చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈరోజు నేను చేసిన పద్ధతిలో అయితే చాలా బాగుంటుంది. ఎక్కడ కూడా మనకి వాటర్ మెలన్ వేస్ట్ అవ్వదండి. దీనికోసం ముందుగా నేను ఒక వాటర్ మెలన్ తీసుకొని దీన్ని మనం ఇలా కట్ చేసుకుందామండి. దీన్ని శుభ్రంగా ఒకసారి క్లీన్ చేసుకొని వాటర్తో కడుక్కున్న తర్వాత దీన్ని ఈ విధంగా మనం పీసెస్లా కట్ చేసుకుందామండి. ఇలా సెపరేట్ చేసుకొని కాయ అయితే చాలా బాగుందండి. ఇలా ఒక్కొక్కసారి మనకి వాటర్ మెలన్ మనం తెచ్చుకున్నప్పుడు కొన్ని స్వీట్గా కూడా ఉండవండి వాటర్ మెలన్. అలా ఉన్నప్పుడు కూడా ఈరోజు నేను చేసిన పద్ధతిలో చేసుకుంటే జ్యూసు చాలా బాగుంటుందండి. ఆ పీసెస్ని మనం తినకుండా పాడేస్తాం కాబట్టి అలా పాడేయకుండా ఆ పీస్ కూడా కొంచెం చప్పగా ఉన్నా కూడా ఇలా జ్యూస్లా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా మనం ఇలా ఈరోజు జ్యూస్ కోసం ఇలా పీసెస్లా కట్ చేసుకుందాము. కట్ చేసుకొని మనం తినే పార్ట్ ఈ పై పార్టేనండి, ఎక్కువగా మనము కిందదంతా కూడా తినము. ఇలా మొత్తం అంతా కూడా పీసెస్ కట్ చేసుకొని మనం జస్ట్ ఈ వాటర్ మెలోన్ని ఈ పీస్ అయితే పాడేస్తూ ఉంటాం మనము. అలా కాకుండా ఈరోజు ఆ పీస్తోనే మనం మొత్తం అంతా కూడా కలెక్ట్ చేసుకుని జ్యూస్ చేసుకుందామండి. ముందుగా ఇలా పైన ఉన్నదంతా కూడా తీసేసుకుందాము. ఇవి మనకి తినడానికి చాలా ఉపయోగపడతాయండి ఈ పీసెస్ అన్నీ కూడా. పిల్లలు కూడా ఇలా తినడానికి ఇష్టపడతారు. బాగా కింద వరకు ఈ వాటర్ మెలోన్ని కంప్లీట్గా మొత్తం తినరండి, పై వరకు తిని పాడేస్తూ ఉంటారు. కాబట్టి దీన్ని మనం అలా కూడా వేస్ట్ అవ్వకుండా ఈరోజు వాటర్ మెలోన్తో పర్ఫెక్ట్గా జ్యూస్ చేసుకుందామండి. చాలా బాగుంటుంది. సో ఇలా పీసెస్ అన్నీ కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనకి ముందుగా కావాల్సింది ఈ పీసెస్ కట్ చేయగా కింద మిగిలిన ఈ పార్ట్స్ అండి. వీటితో ఈరోజు మనము పీసెస్లో ఉండే జ్యూస్ అంతా కూడా కలెక్ట్ చేసుకుందాము. ఇప్పుడు ఇలా ముక్కలు కట్ చేసుకుని వీటిని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుందామండి. ఇలా మొత్తం అన్నీ కూడా ఇలా సెపరేట్ చేసుకుని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుందాము. ఇప్పుడు ఇలా ఈ రెడ్గా ఉన్న పార్ట్ అంతా కూడా ఈ వైట్గా ఉన్న పార్ట్తో కలిపి మొత్తం అంతా కూడా కట్ చేసుకుని కలెక్ట్ చేసుకుందామండి. ఇందులో ఉన్న ఈ ప్యూరీ అంతా కూడా మొత్తం అంతా కట్ చేసుకుని ఇలా తీసుకుందాము. ఈ జ్యూస్కి మనకి ఇలా ఉన్న చాలా బాగుంటుందండి. మొత్తం ఈ వైట్గా ఉన్నది కూడా లోపల వరకు కూడా వాటరీనెస్ ఎక్కువగా ఉంటుందండి ఇందులో. అది మనం పాడేయవలసిన అవసరం లేదు. ఆ వాటరీనెస్ ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు తీసి ఈ పైన తోలును మాత్రమే తీసేస్తే సరిపోతుందండి. ఇలా బాగా లోపల వరకు కూడా మనం దీన్ని ఈ గుజ్జు అంతా కూడా తీసుకోవచ్చండి వాటర్ మెలన్తో. మొత్తం అంతా కూడా ఇలా రెడ్డిష్గా కనిపించేది, ఇంకా వైట్గా ఉన్నది కూడా చాలా వరకు మనకు వాటర్ ఉంటుందండి, వాటర్ క్వాంటిటీ ఉంటుంది అందులో. సో అదంతా కూడా మనం కలెక్ట్ చేసి తీసుకుందామండి. ఇలా మొత్తం అంతా కూడా తీసి దీన్ని జ్యూస్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈరోజు నేనైతే పపాయ ఇంకా గ్రేప్ వేస్తానండి ఇందులోకి.
అదే ప్లేస్లో మీరు కావాలంటే కర్బూజా ఇంకా దానిమ్మ గింజలు ఇవి కూడా వేసుకొని మనం జ్యూస్ చేసుకోవచ్చు. అలాగే కుకుంబర్ కూడా వేసుకోవచ్చండి. ఈ ప్లేస్లో మనం కుకుంబర్ కూడా యాడ్ చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి జ్యూసు. ముందుగా ఇవన్నీ కలెక్ట్ చేసుకున్నాము. ఈ తొక్కలన్నీ కూడా పడేసి ఇప్పుడు దీంట్లోకి మనం మొత్తం అంతా కూడా తీసామండి. ఇంక ఇందులో ఇంకేం జ్యూస్ లేదు, అసలు ఇంకా వాటర్ క్వాంటిటీ ఏమీ లేదండి. దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు వీటితో మనం చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుందామండి. నార్మల్గా మనం వాటర్ మెలన్ తింటే కనుక ఇంత లోపల వరకు మనం తినమండి. ఈ వాటర్ని ఇలా మనం కలెక్ట్ చేసుకుని తీసుకోవడం వల్ల మన బాడీకి కూడా చాలా మంచిదండి. ఈ వాటరు మన బాడీకి చాలా మంచిది. సో ఇదే విధంగా ఈసారి ఎప్పుడైనా కూడా మీరు వాటర్ మెలన్తో ఇదే పద్ధతిలో జ్యూస్ చేసుకోండి. ఎక్కడ మనకి వాటర్ మెలన్ అసలు వేస్ట్ అవ్వదండి, ఇంకా చాలా బాగుంటుంది. ఇలా ముక్కలన్నీ కూడా మనం ఇవన్నీ పాడేసే ముక్కలన్నీ ముందు పైన అంతా తినేసి మనం పాడేస్తుంటాం. కానీ ఇవన్నీ చూసి వీటిని కలెక్ట్ చేసుకుని ఇలా పెట్టుకున్నామండి. ఇప్పుడు దీంట్లోకి నేను కొన్ని పపాయా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇది డైరెక్ట్గా మనం పపాయాతో జ్యూస్ చేసుకుంటే చాలా చిక్కగా వచ్చేస్తుందండి. అలా కాకుండా ఈరోజు మనం ఈ వాటర్ మెలన్ జ్యూస్తో ఈ పపాయా వేసి మిక్స్ చేసి చేస్తే అసలు జ్యూస్ చాలా బాగుంటుందండి. గ్రేప్స్ని అయితే ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. డైరెక్ట్గా గ్రేప్స్ వేస్తే ఒక్కోసారి మిక్సీ తిప్పుతున్నప్పుడు అవి కొంచెం తిప్పబడవు. ఇలా కొంచెం కట్ చేసి పెట్టుకుంటే చాలా ఈజీగా జ్యూస్ అయిపోతుందండి, చాలా బాగుంటుంది. సో ఇలా కొంచెం కట్ చేసుకుని పెట్టుకుందాము. ఇప్పుడు ముందుగా మనము వీటిని జ్యూస్ చేసుకుందామండి. ఈ వాటర్ మెలోన్ని మొత్తం మిక్సీలో వేసుకొని ముందు దీన్ని జ్యూస్ చేసుకుందాము. జ్యూస్ చేసుకొని దీన్ని సెపరేట్ చేసుకుందాం. ముందుగా ఇలా మనం కట్ చేసిన ముక్కలన్నీ కూడా వేసుకొని ఒక మిక్సీ జార్లోకి బాగా ఫైన్గా దీన్ని మిక్సీ పట్టుకుందామండి. మొత్తం అంతా కూడా ఇలా మొత్తం అన్ని ఇందులోకి వేసేసుకొని ఇప్పుడు దీన్ని మనం మిక్సీ పట్టుకుందాము. ఇలా మొత్తం అన్నీ కూడా మిక్సీ పట్టుకుందామండి. ఇదండి జ్యూస్ ఇలా వచ్చింది మనకి. ఇదంతా కూడా చక్కగా ఒక స్ట్రైనర్ తీసుకొని మనం జ్యూస్ని వడగట్టుకుందామండి. ఇందులో కొంచెం పలుపు ఉంటుంది. సో దీన్ని ఇలా మనం మొత్తం అంతా కూడా వడగట్టుకొని జ్యూస్ వేరేగా సెపరేట్ చేసుకుందాము. ఇప్పుడు ఇలా వడగట్టిన తర్వాత ఈ జ్యూసర్లోకి కొంచెం మనము లైట్గా కొంచెం వాటర్ లైట్గా వేసుకుందామండి. వేసుకొని ఆ పిప్పులోకి కొంచెం వాటర్ని కలుపుకొని ఈ పిప్పిలోకి కొంచెం లైట్గా వాటర్ని మిక్స్ చేసుకొని మళ్ళీ ఒకసారి స్ట్రైనర్తో ఒకసారి దీన్ని ఈ విధంగా స్పూన్తో మిక్స్ చేస్తే చక్కగా అంతా కూడా వచ్చేస్తుందండి. ఇంక ఈ పిప్పు ఒకటే మనకి మిగిలి ఉంటుంది. సో దీంట్లో కొంచెం ఇంకా కావాలంటే కొంచెం లైట్గా వాటర్ వేసుకొని మనం దీన్ని ఇలా తీసుకోవచ్చు, కలెక్ట్ చేసుకోవచ్చు అండి. ఇంతేనండి, మనకి ఆ పీసెస్తో అంతా ఇంత జ్యూస్ వచ్చిందండి. ఇది కొంచెం లైట్గా స్వీట్నెస్ తక్కువ ఉంటుందండి, కానీ చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఇందులోకి ఈ పపాయ పీసెస్ అన్నీ కూడా ఇందులోకి వేసుకుందాం. మిక్సీ జార్లోకి వేసుకొని ఇప్పుడు ఇందులోకి గ్రేప్స్ కూడా వేసుకుందామండి. ఇప్పుడు ఈ గ్రేప్స్ పపాయాస్ని కూడా మనం మిక్సీ పట్టుకుందాము. రెండింటిని కలిపేసి ముందుగా ఇప్పుడు ఇలా వేసిన తర్వాత ఇప్పుడు మనం కలెక్ట్ చేసిన వాటర్ కూడా ఇందులోకి వేసుకుందామండి. ఇప్పుడు మనం తీసుకున్న వాటర్ మెలన్ జ్యూస్ కూడా ఇందులోకి వేసుకొని ఇంకా మనం వాటర్ ఏది యాడ్ చేయకుండా దీంట్లోనే జ్యూస్ మిక్స్ చేసుకుందాము. నార్మల్గా అయితే మనం కొట్టుకుంటే ఇందులోకి మిల్క్ కానీ వాటర్ కానీ వేసుకుంటాము. అలా కాకుండా ఇప్పుడు మనం ఈ వాటర్ మెలన్ వాటర్ మాత్రమే యూజ్ చేస్తున్నామండి.
ఇలా మొత్తం అంతా కూడా చేసుకొని ఇలా చేసుకునే జ్యూస్ అయితే మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. దీన్ని మొత్తం అంతా కలిపి ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడు మిక్సీ పట్టిన తర్వాత మీకు ఆప్షనల్ అండి, కావాలంటే షుగర్ వేసుకోవచ్చు, లేకపోతే హనీతో కానీ తీసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా మిక్స్ చేసిన దాన్ని ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి మనం దీన్ని ఫిల్టర్ చేసుకుందామండి. ఇలా ఒక స్ట్రైనర్ తీసుకొని ఇప్పుడు దీన్ని మొత్తం అంతా కూడా ఇలా వడగట్టేసుకుందాము. మళ్ళీ లైట్గా దీంట్లో కూడా మనకి లైట్గా పిప్పి వస్తుందండి. దాన్ని కూడా కొంచెం లైట్గా మళ్ళీ వాటర్ వేసుకుంటూ జస్ట్ అందులోంచి జ్యూస్ మనకు బయట వచ్చేలాగా కొంచెం వాటర్ మిక్స్ చేసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకుంటే చక్కగా మన జ్యూస్ అంతా కూడా చక్కగా కలెక్ట్ అయిపోతుందండి. ఇంతేనండి. ఇదంతా కూడా జ్యూస్ని ఈ విధంగా కలెక్ట్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం ఒక నిమ్మకాయని స్వీజ్ చేసుకుందామండి, జస్ట్ టేస్ట్ కోసం. మీకు పులిపి కొంచెం ఎక్కువగా ఇష్టపడితే 2-3 అయినా కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు ఈ స్టేజ్లో. కాకపోతే ఒక నిమ్మకాయ వేస్తే ఈ జ్యూస్ అంతటికి మాత్రం కరెక్ట్గా సరిపోతుందండి. సో ఇలా ఇందులోకి ఒక నిమ్మకాయని మాత్రం మనం స్వీజ్ చేసుకుందాము. స్వీజ్ చేసుకొని ఇప్పుడు సర్వింగ్ గ్లాస్లోకి తీసుకొని అప్పుడు మనకు నచ్చినట్టుగా వేసుకుంటే హనీ, లేకపోతే షుగర్ ఫ్రీ షుగర్ ఏదన్నా కూడా యాడ్ చేసుకొని కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకొని ఈ జ్యూస్ తీసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ సమ్మర్కి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు వాటర్ మెలన్ వచ్చే సీజన్ కాబట్టి దాని వాటర్ మెలన్ వేస్ట్ చేసుకోకుండా ఇలా చక్కగా జ్యూస్లా చేసుకుంటే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో హనీ వేసుకున్న, షుగర్ వేసుకున్న ఏదైనా కూడా చాలా బాగుంటుందండి. ఇంతేనండి, మన వాటర్ మెలన్ పపాయా గ్రేప్తో చేసిన జ్యూసు చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.